Welcome to JKJ news. హనుమకొండ జిల్లా దామెర మండలం ఉరుగొండ వద్ద రైతులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిన నేపథ్యంలో రుణమాఫీ కాని రైతులు ఆందోళన చేపట్టారు. గతంలో రుణాలు తీసుకున్నప్పటికీ రెగ్యులర్గా రెన్యువల్ చేశామని, అయినప్పటికీ తమ రుణాలు మాఫీ కాలేదని వాపోయారు. బ్యాంకు అధికారుల నిర్లక్ష్యం వల్లే తమకు రుణాలు మాఫీ కాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే సంబంధిత అధికారులు పట్టించుకుని రుణాలు మాఫీ అయ్యే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
లోన్లో ఉన్న రైతుల వెంటనే రుణమాఫీ చేయాలి. కెనరా బ్యాంకు లోపల ఉన్న రైతుల రుణమాఫీ చేయాలి. రుణమాఫీ చేయాలి. కెనరా బ్యాంకులో తీసుకున్న రైతుల రుణాలు వెంటనే చేయాలి, చేయాలి. రెగ్యులరైజ్ ఉన్న రైతుల వెంటనే, రెగ్యులరైజ్ ఉన్న రైతుల వెంటనే చేయాలి, చేయాలి.
వెంటనే రెగ్యులర్ ఉన్న రైతులు వెంటనే, రైతులు వెంటనే రుణమాఫీ
చేయాలి, చేయాలి. రుణమాఫీ చేయాలి, చేయాలి. రెగ్యులర్ ఉన్న రైతుల రుణమాఫీ చేయాలి, చేయాలి.
అది మీరు అడగలేదు, మీరు అడగలేదు, వాళ్ళు చేయలేదు.
వాళ్ళు చేయరు కదా, మనం ఏం కదా.
మీరు అడిగితే అది వేరే ఉంది కదా. ఇప్పుడు ఆయన మాట్లాడుతాను కూడా మీకు గట్టిగా మాట్లాడితే దెబ్బకు అప్పుడే మూసుకొని పోవు. మేము మాట్లాడినప్పుడు
అది పెద్ద సార్ కాదు కదా సార్,
పెద్దదైతే ఏదైతే ఆయన ఎంత వచ్చిండు?
వచ్చిండు.
మాది పసవాడ గ్రామం, మండలం దామెర, హనుమకొండ జిల్లా. మాకు ఊరుగొండ కెనరా బ్యాంక్ నందు రుణమాఫీ కొరకు మేము చాలా రోజుల కింద పట్టపత్రం రుణం తీసుకున్నాము. మాకు ఇంతవరకు రుణమాఫీ కాలేదు. ఈ బ్యాంకు నిర్లక్ష్యమా లేకుంటే గవర్నమెంట్ మాకు పంపించలేదా? దీని మీద మాకు ఎలాంటి రుణమాఫీ అందరికి మాత్రం రైతులకు అందరికీ వచ్చింది. రెగ్యులర్గా 2018 సెప్టెంబర్లో తీసుకున్నాము మేము రుణాలు. మాకు ఇంతవరకు ఎలాంటి రుణమాఫీ రాలేదు. ఎలాంటి ప్రభుత్వ నుండి మాకు ఎలాంటి మెసేజ్ రాలేదు. బ్యాంకు వారు కూడా మాకు ఎలాంటి మెసేజ్ పంపలేదు. మాకు బ్యాంకు పోతే బ్యాంకు అధికారులు మీ మెసేజ్ రాలేదు, మీకు అకౌంట్ మీకు చూపెట్టలేదు, మీ రుణమాఫీ మీకు లేదని చెప్పి బ్యాంకు వారు అంటున్నారు. మీ ఎవరిని
దామెర మండలం, హనుమకొండ జిల్లా. మేము కెనరా బ్యాంకులో 30వ తారీఖు 11వ నెల 2018 రోజు 60,000 రూపాయలు క్రాప్ లోన్ తీసుకున్నాము. మాకు ప్రతి సంవత్సరము 2,000 అసలు మరియు మిత్తి కలిపి 2,000 చేస్తున్నాము. మేము వచ్చేసి 18వ తారీఖు 8వ నెల 2023లో కూడా అసలు మరియు మిత్తి కలిపి 2,000 చేసినాము బ్యాంకులో. మాకు ఇప్పటి వరకు ఫస్ట్ విడత వచ్చింది 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ అయిన రైతులకు, రెండో విడత రుణమాఫీ అని వచ్చినది. కానీ రెండిట్లలో చూస్తే మా పేరు ఎక్కడ కూడా రావట్లేదు.
అమ్మ ఓదెలు పసరగొండ, ఊరుగొండ కెనరా బ్యాంకు. మేము తీసుకునే అప్పు 3 సంవత్సరాలు ఎప్పుడు తీసుకుంటే అప్పుడే క్లియర్గా కడతాను. అది ఫస్ట్ తీసుకున్న విడత అటనే పెట్టిండు, ఇంతవరకు కాగితం మళ్ళీ రిన్వాల్ చేయలేడు.
దాన్ని స్పందించి దాన్ని రుణాలు చేయగల.
పసరగొండ గ్రామము, దామెర మండలము, హనుమకొండ జిల్లా. మేము 2018లో 31వ తారీఖు 10వ నెలల 60,000 రూపాయలు రుణం తీసుకున్నాము. అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో కూడా మాకు రుణమాఫీ వర్తిస్తుందని ఎదురు చూసినాం. అప్పుడు మాకు రుణమాఫీ కాలేదు. తర్వాత మళ్ళీ అట్నే రెన్యువల్ చేసుకుంటూ ఎప్పుడు ఏ సంవత్సరం ఆ సంవత్సరం ముందే మేము రెన్యువల్ చేసుకుంటూ మొత్తం అప్పు కట్టుకుంటా మళ్ళీ 1B ఏ సంవత్సరం ఆ సంవత్సరం 1B ఇస్తూ ఆధార్ కార్డు నెంబర్ ఇస్తూ మేము మొత్తం రుణం కట్టుకుంటూ వస్తున్నాము. ప్రతి సంవత్సరం కట్టుకుంటూ వస్తూ 2022లో మాకు బుక్ తీసి ఎక్కువ అమౌంట్ కావాలని మేము అడిగినాము. అడిగితే మీకు రుణమాఫీ వర్తించదు బుక్ తీసి పెడితే, ఇది ఇట్నే కంటిన్యూ అయితేనే రుణమాఫీ వర్తిస్తుందని మాకు మేనేజర్ ఇక్కడ బ్యాంకులో చెప్పడం జరిగింది. అందువల్ల రుణమాఫీ వర్తిస్తుందని మేము బుక్ తీసి మారవకుండా మళ్ళీ అదే కంటిన్యూ.
అన్నం మంజమ్మ. మాకు ఈ రుణమాఫీ కాలేదు అసలే. మేము 1,50,000 తీసుకున్నాం కానీ దీంట్లో అసలు ఏం ఎప్పుడు కాలేదు రుణమాఫీ. మేము ప్రతి సంవత్సరం అప్పు కడతాను. ఇది ఇప్పుడైతే ఏది కాలేదు ఇంకా.
కాలే రుణమాఫీ కాలే.
అన్న గ్రామం పసరగొండ, మండలం దామెర, జిల్లా హనుమకొండ. మేము క్రాప్ లోను 2018 నవంబరు అక్టోబర్లో తీసుకున్నాం. అప్పటి నుంచి కంటిన్యూ రెన్యువల్ చేసుకుంటూ పోతున్నాం. బ్యాంకు వాళ్ళు ఎప్పుడు కూడా మన క్రాప్ లోను నంబరు దాన్ని చేంజ్ చేయాలన్నట. వీళ్ళు.